హాయ్ ఫ్రెండ్స్, మన దేశ అత్యున్నత కోర్టు అయినటువంటి సుప్రీంకోర్టు రిజర్వేషన్లపై సంచలనమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ల కోసం హిందువును అనడం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించడం కుదరదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థిస్తూ ఉద్యోగం కోసం నేను హిందువుని అనడం అనుమతించడం కుదరదని, ఇలా ఉద్యోగం కోసం హిందువుని అని పేర్కొనడం అనేది మన భారత రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ల స్ఫూర్తికి భంగకరమని, అదేవిధంగా రాజ్యాంగాన్ని మోసం చేయడం అని చెప్పేసి ఈ సంచలనమైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఈ ధర్మాసనంలో జస్టిస్ పంకజ్ మిట్టల్ మరియు మహదేవన్, జస్టిస్ పంకజ్ మిట్టల్ మరియు మహదేవన్తో కూడిన ధర్మాసనం ఈ తీర్పును వెలువరించింది. అంటే ఉద్యోగం కోసమే నేను హిందువుని అని పేర్కొనడం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అనుమతించబడదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే ఈ కేసు యొక్క హిస్టరీని పరిశీలిస్తే పుదుచ్చేరికి చెందినటువంటి సెల్వరాణి అనే ఒక మహిళ, పుదుచ్చేరికి చెందినటువంటి సెల్వరాణి అనే ఒక మహిళ, ఆమె తండ్రి హిందూ, ఆమె తల్లి క్రిస్టియన్. ఈమెకి 3 నెలల వయసులోనే ఆమె యొక్క తల్లిదండ్రులు బాప్టిజం అందించడం జరిగింది. ఈ బాప్టిజం అందించడం అంటే క్రిస్టియన్ మతాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల తమిళనాడు ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేయడం వల్ల ఈ సెల్వరాణి అనే మహిళ ఎస్సీ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది, అక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్ ని అభ్యర్థిస్తూ. అయితే అక్కడ ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్ ఈమె హిందువు కాదు అని చెప్పేసి ఈమెకి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదని చెప్పేసి ఆమె పెట్టుకున్నటువంటి దరఖాస్తుని తిరస్కరించడం జరిగింది. ఇలా తిరస్కరించినటువంటి ఈ విషయంపై ఆమె మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. లోకల్ గవర్నమెంట్ వాళ్ళు నాకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని చెప్పేసి మద్రాసు హైకోర్టులో ఆమె పిటిషన్ దాఖలు చేస్తే మద్రాసు హైకోర్టు కూడా లోకల్ అధికారులు తీసుకున్న నిర్ణయం సబబేనని, ఇలా ఈ క్రిస్టియన్ మతం తీసుకున్న మీరు ఎస్సీ సర్టిఫికేట్ పొందడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మద్రాసు హైకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ ని దాఖలు చేసింది. మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఆమె పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు ఇటీవల నిన్నటి రోజున ఈ ఉద్యోగం కోసమే హిందువుని అనడం కరెక్ట్ కాదని, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యాంగం దీన్ని అనుమతించదని, రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి రిజర్వేషన్లకి ఇది విరుద్ధమని, అదేవిధంగా రాజ్యాంగాన్ని మోసం చేయడం అని చెప్పేసి ఈ సంచలనమైన తీర్పులో వెలువరించడం జరిగింది. ఇది ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్ని, అదేవిధంగా వివిధ స్థాయిల్లో హైకోర్టులు ఇస్తున్నటువంటి తీర్పులను పరిశీలిస్తూ ఉండాలి. ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ కరెంట్ ఇష్యూస్ మీద దృష్టి పెట్టాలి. ఇంతకుముందు ఏవైనా తీర్పులు ఇచ్చున్నాయా, ఆ తీర్పును సుప్రీంకోర్టు సమర్థిస్తుందా లేదా వ్యతిరేకిస్తుందా, లేదా హైకోర్టులు ఇచ్చినటువంటి ఈ తీర్పుల్ని కొట్టివేస్తుందా, ఇలాంటి విషయాల మీద మనం ఫోకస్ చేస్తూ ఉండాలి. ఓకే, మరొక అప్డేట్ తోటి మరొక క్లాసులో కలుద్దాం. Okay, thank you.